గురుగారు నమస్తే అండి. మీ గురించి చాలా చెప్పాను, అవి కూడా తక్కువే అని నేను అనుకుంటాను. రైట్ గురుగారు, నాకు ఒక మొదటి సందేహం. తంత్రి అని ఎందుకుంది మీ వెనకాల? మీరేమైనా తంత్రాలు చేస్తారా? వినయ్ తంత్రి నేను అడగాలనుకుంటే చాలాసార్లు మర్చిపోయాను.
విజ్ఞానరోచి పరిపూరితాంతః బాహ్యాండకోశం హరితోపలాభం తర్కాభయేతం విధి సర్వపూర్వ గీర్వాణ విజ్ఞాన దమానతోస్మి. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మీరు అడిగిన ప్రశ్నకి తంత్రి అంటే తంత్రంలో విద్య తంత్రంలో పారంగతుడు అని చెప్పేసి అది తంత్రి అని చెప్పేసి పిలుస్తారన్నమాట.
ఓకే.
తంత్రసారము అని చెప్పేసి మనకి హయగ్రీవుడు ఇచ్చిన ఒక గ్రంథం ఉంది, తంత్రసారము అని చెప్పేసి.
ఓకే.
దాంట్లో ఒక గుడి నిర్మాణం ఎలా చేయాలి, దానికి ఎటువంటి యంత్రాలు పెట్టాలి, గుడి యొక్క విగ్రహానికి ఎన్ని అంగుళాలు ఉండాలి, అంగుళం అంటే మన చేతి అంగుళం కాదు, విగ్రహం యొక్క చేతి అంగుళం ప్రకారం ఆ విగ్రహం ఎంత హైట్ ఉండాలి, ఎంత వెయిట్ ఉండాలి, ఆ లెక్కలన్నీ కూడా ఒక ఈ తంత్రసార గ్రంథంలోనే ఉంటాయి.
కాదు. ఓకే.
అంటే ఒక విగ్రహ ప్రతిష్టాపన ఎలా చేయాలి, దేవత ఆవాహన ఎలా చేయాలి, మండలాలు ఎలా ఉంటాయి, యంత్రాలు ఎలా ఉంటాయి, ఇవన్నిటిని కూడా తంత్రసార అని చెప్పేసి ఒక గ్రంథంలో ఉంటుంది. ఆ గ్రంథాన్ని ఎవరైతే అధ్యయనం చేస్తారో వాళ్ళని తంత్రులు అని చెప్పేసి పిలుస్తారు.
ఓకే.
అది మా కుటుంబ పూర్వీకులందరూ కూడా ఆ గ్రంథంలో పారంగతులుగా ఉండేవారు కాబట్టి వాళ్ళని తంత్రులు అని చెప్పేసి పిలవడం అనేది జరిగింది.
ఓకే. ఓకే.
అది మా ఇంటి పేరుగా తర్వాత తర్వాత కాలంలో ఇంటి పేరుగా కూడా అది వచ్చిందనమాట.
ఓకే. మీరు కూడా ఆలయ ప్రతిష్టాపనలు అవి చేస్తారా? అంటే ఆలయాలకు వాస్తు కానీ, ఆలయం ఎట్లా ఉండాలి, కొత్త ఆలయాన్ని ప్రారంభించడం.
చేస్తాం అన్నీ కూడా. ఈ వాస్తు జ్ఞానం అంతా కూడా తంత్రం నుంచి వచ్చిందే.
అచ్చచ్చచ్చ! ఓకే. తంత్రమే వాస్తు.
గుడి మనకి ఎడమ వైపు ముందు బావి ఉండాలి, ఇవన్నీ కూడా తంత్రసారంలో చెప్పిన ఒక అద్భుతమైన ఒక గుడి నిర్మాణం కానీ, ఒక గృహ నిర్మాణం కానీ, ఇవన్నీ ఎలా ఎలా చేయాలి అని చెప్పేసి మనకి తంత్రసారంలో చెప్పిన తంత్రసార సంగ్రహం అని చెప్పేసి మన హయగ్రీవ మన విష్ణుమూర్తి అవతారమైన హయగ్రీవుడు రాసిన ఈ తంత్రసారంలో ఇవన్నీ కూడా చెప్పడం జరుగుతుంది.
హ్మ్. ఓకే.
ఈరోజు దుఃఖకరమైన విషయం ఏంటంటే మహామహా పండితులైన మన చాగంటి కోటేశ్వరరావు గారు కూడా ఈరోజు ఏం చెప్తున్నారంటే, మీరు వాస్తు నమ్మొద్దు, జ్యోతిష్యం నమ్మొద్దు అని చెప్తున్నారు.
అవును.
అవి వేదం యొక్క అంగాలు, వాటి కోసమే మనకి జనాలకు అందాలని చెప్పి ఉద్దేశంతోనే ఆ భగవంతుడు రాశాడు. ఎందుకంటే ఆయన తెలిసింది ఆయన పెట్టుకోవచ్చు కదా.
అవును.
దాని గ్రంథం రూపంలో మనకి ఇచ్చిన ఉద్దేశం ఏంటి అంటే అది మనం కూడా తెలుసుకోవాలి, వాటిని ఆచరించాలి అని చెప్పేసి.
హ్మ్.
అందువల్ల గృహ వాస్తు కానీ, లేకపోతే దేవస్థాన వాస్తు కానీ, ఇవన్నీ కూడా మన మీద చాలా ప్రభావితం చేస్తాయి.
ఓకే.
అలాగే ఆర్థికంగా కానీ, లేకపోతే ఆరోగ్యపరంగా కానీ ఈ Vastu shastra అనేది కూడా మనకి చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది.
ఓకే.
వాళ్ళ జాతకాలు ఎంత బాగున్నా సరే వాళ్ళు ఉండే వాస్తు సరిగ్గా లేకపోతే దాని ప్రభావం అనేది ఖచ్చితంగా వాళ్ళ మీద ఉంటుంది.
ఓకే.
అందువల్ల జాతకం ఎంత ముఖ్యమో అలాగే వాస్తు, వాళ్ళ ఆఫీసు కానీ వాళ్ళ ఇంటి వాస్తు కానీ అది కూడా అంతే ప్రాముఖ్యతని పొందుకుని ఉంటుంది.
అవును. ఓకే. గురుగారు, మీరు అంటే ప్రస్తావించారు కాబట్టి చాగంటి వారు కానీ, ఇంకొక పెద్ద ఆయన ఉన్నారు కదా, గరికపాటి వారు కానీ, ఈ మధ్య అంటే చాలా జనరలైజ్ చేసి వేదాన్ని అంటే ఈ వేదాల్ని శాస్త్రాల్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు అన్నంతగా మాట్లాడేస్తున్నారు వాళ్ళు.
గరికపాటి గారు.
దాన్ని ఎట్లా తీసుకోవాలి గురుగారు వీళ్ళిద్దరిని?
వాళ్ళు చెప్పే ఉద్దేశం, వాళ్ళ ఉద్దేశం ఏదుందో అది మనకి తెలియదు.
సందర్భం వచ్చింది కాబట్టి అడుగుతున్నాను.
కానీ వీడియోలు చేసేవాళ్ళు మాత్రం దాన్ని ఎక్కడెక్కడికి కట్ చేయాలో కరెక్ట్‌గా అక్కడే కట్ చేసి జనాలకి తప్పుడు ప్రచారం వచ్చేలా చేస్తున్నారని చెప్పేసి నా ఉద్దేశం.
హ్మ్.
లేదు వాళ్ళే చెప్పారంటే వాళ్ళు దాన్ని ఒకటా వాళ్ళకి తెలియక చెప్పుండొచ్చు.
హ్మ్.
లేకపోతే అహంకారంతో మేము ఏది చెప్పినా సరే జనాలు వింటారు అని చెప్పేసి అహంకారంతో అయినా వాళ్ళు చెప్పుండాలి.
హ్మ్.
ఎందుకనంటే శాస్త్రానికి విరుద్ధంగా వెళ్ళింది ఏదైనా సరే అధర్మమే.
ఆ!
వేదాలకి విరుద్ధంగా ఏది వెళ్ళినా సరే అది అధర్మమే.
ఓకే.
వేదాలు విరుద్ధంగా లేనిది ధర్మం.
హ్మ్.
ఏదైతే వేదాలకి విరుద్ధంగా వెళ్తుందో అది అధర్మం అని చెప్పేసి స్పష్టంగా చెప్పారు.
ఓకే. రైట్. సార్ ఇంకొకటి, ఇప్పుడు గరికపాటి వారు జీన్స్ వేసుకోవడం కానీ, సెల్ఫీలు దిగడం ఇట్లాంటి ఆధునిక పోకడల్ని వాళ్ళు విపరీతంగా విమర్శిస్తారు. ఆధ్యాత్మికతకు ఈ వస్త్రధారణకు ఏమైనా సంబంధం ఉంటుందా గురుగారు?
ఆధ్యాత్మికకి వస్త్రధారణకి సంబంధం ఉంటుందా అంటే కొన్ని కొన్ని చోట్ల అంటే ఎక్కడ పాటించాలో అక్కడ పాటించాలి.
హ్మ్. యెస్.
ఎందుకనంటే మనకి వస్త్రాల్లో ఏకవస్త్రము అని చెప్పేసి అంటాం.
హ్మ్.
మనకి పూజలకి కానీ, లేకపోతే వ్రతాలకు కానీ, లేకపోతే గుడికి వెళ్ళేటప్పుడు కానీ అలాంటి చోటంతా కూడా ఏకవస్త్ర ధారణ చేయడం అనేది చాలా ముఖ్యం.
ఓకే.
ఎందుకనంటే వాస్తవికంగా ద్వివస్త్రధారణ అంటే రెండు గుడ్డల్ని అతికించి కుట్టడం వల్ల సమస్య ఎక్కడవుతుందంటే అది తడవదు.
హ్మ్.
ఆ కుట్లు ఉన్న చోట గుడ్డ అనేది తడవదు కాబట్టి అది మైల ఉంటుంది.
అచ్చచ్చా!
ఎప్పుడైతే గుడ్డని ఏ గుడ్డనేమని వాళ్ళు కట్ చేసి దాన్ని మళ్ళీ కుట్టారంటే ఆ గుడ్డ మైల పడింది అని అర్థం.
హ్మ్. ఆ! ఓహో!
ఈ జీన్సే కానీ వాళ్ళు చెప్పినట్టు జీన్స్ మాత్రమే కాదు, నా లెక్కన షర్ట్ వేసుకోవడం కూడా ఒక రకంగా మైలలో ఉన్నట్టే.
హ్మ్.
అందుకే వేదాలు చెప్పేటప్పుడు చాలామంది ఈరోజు సమాజంలో నేను చూస్తుంటాను, వేదాల్ని షర్ట్ వేసుకొని చెప్తున్నారు. అది చాలా పెద్ద దోషం.
అవును.
వేదాలను అవమానించినట్టే అది.
ఆ! ఓకే.
కారణం ఏంటంటే షర్ట్ వేసుకోవడం అనేది అది మైలలాగానే. దానికి కారణం కూడా చెప్తున్నాను. ఆ దారాలు కుట్టిన ప్లేస్ మీరు ఎంతసేపు నానబెట్టినా సరే నీటిలో ఆ దారాలు కుట్టిన జాగలో అది తడవదు.
ఓకే. ఓకే.
అందువల్ల అంత కొంచెం తడవకపోయినా సరే బట్ట మొత్తం మైల లెక్కలోకే వస్తుంది.
హ్మ్.
అలాంటి మైల వస్త్రాలను వేసుకొని మీరు దేవుడి పూజ అవన్నీ చేయడం అనేది కరెక్ట్ కాదు.
ఓకే.
అందుకని పంచలో ఎక్కడ కూడా కుట్లు ఉండవు.
అవును. కరెక్ట్.
దాన్ని ఏకవస్త్రం అని పిలుస్తారు. ఒకే వస్త్రంతో అల్లుతారు దాన్ని.
అచ్చచ్చా!
అందువల్ల పంచ వేసుకోవడం వల్ల అది మైల, అది మైల కాదు, అది మడి అని చెప్పేసి చెప్పడం అనేది జరుగుతుంది.
ఆ!
పట్టు పంచ కూడా అంతే.
ఓకే.
కానీ ఈరోజు దానికి కూడా జిగ్జాగ్ చేస్తున్నారు.
రైట్.
జిగ్జాగ్ చేస్తే మళ్ళీ మైలు కాదు, అది మడి కాదు.
ఆ!
మళ్ళీ జిగ్జాగ్ చేస్తే మొత్తం మళ్ళీ అది మైలనే.
అంతేగా.
జిగ్జాగ్ చేయని వాటిని మనం మడి వస్త్రాలుగా పరిగణించబడుతుంది.
అచ్చచ్చా! ఓకే. ఇంకోటి గురుగారు, ఆ మధ్య గరికపాటి వారు చిరంజీవి గారిని కూడా వేదిక మీద పట్టుకొని దులిపేశారు. అంటే ఇట్లాంటి ఆధ్యాత్మికవేత్తలకి ఇంత ఆగ్రహం, ఇంత నిగ్రహం కోల్పోవడం లాంటివి ఉంటే దాన్ని ఎట్లా తీసుకుంటారు యూత్ గాని, మనం గాని ఎలా తీసుకోవాలసలు?
అరిషడ్ వర్గాల్ని జయించిన వాళ్ళే నిజమైన ధర్మిష్ట, నిజమైన ధర్మాత్ముడు, నిజమైన పండితుడు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది.
కదా! యెస్. హ్మ్. యెస్. అవును.
మన ధర్మం అధర్మం అంటే ఏంటంటే రెండు ఒక రోడ్డుకి రెండు అంచులు ఉంటాయి కదా. ఒక రోడ్డుకి ఇటు ఒక కొన ఉంటుంది, అటు ఒక కొన ఉంటుంది.
హ్మ్. అవును.
ఒకటి శాంతి, ఇంకోటి శ్రద్ధ అని చెప్పేసి చెప్తారు. అంటే ఒకటి శ్రద్ధ ఉండాలి, మనం చేసే పనిలో ఎప్పుడు కూడా మనం శ్రద్ధ పెట్టి ఆ పని చేయాలి, అది దేవుడి పూజ అని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
ఇంకోటి శాంతంగా ఉండాలి.
ఆ!
ఇవి రెండు లేని మనస్సు ఎప్పుడు కల్మషంతో ఉంటుంది.
కదా!
ఎప్పుడైతే మనసు కల్మషం అవుతుందో అక్కడ దేవుడి స్థానం ఉండదు.
హ్మ్.
ఎందుకనంటే గిన్నె కడగకుండా మనం దాంట్లో పాలు పోసి కాస్తే ఆ పాలు కూడా విరిగిపోతాయి.
విరిగిపోతాయి. అవును.
మన మనసు ఒక గిన్నె అయితే ఆ మనసు పరిశుభ్రంగా లేకపోతే అక్కడ దేవుడు వచ్చి నిలబడడు.
అబ్బా! హ్మ్.
అందుకే మనం ఫస్ట్ మన జీవితంలో మనం చేయాల్సింది అరిషడ్ వర్గాలు ఏవైతే ఉన్నాయో, మద, మాత్సర్య, లోభ ఇవన్నీ ఏవైతే ఉన్నాయో, కామము, లోభ, మద, మాత్సర్యాలని మనం జయించినప్పుడే, అంటే వాటికి మనం దూరంగా ఉన్నప్పుడే మన మనసు శుద్ధంగా ఉంటుంది.
జయించడం. అవును. కామ, క్రోధ, మోహ, లోభ, మద, మాత్సర్యాలు. అవును.
అలాంటి మనస్సులో భగవంతుడు వచ్చి ఉంటాడు.
రైట్. సూపర్.
ఎప్పుడైతే అది కల్మషం అయిందో, అంటే వీటితో అది ఎప్పుడైతే పాడుబడిందో అప్పుడు దాంట్లోకి దేవుడు వచ్చి ఉండడం అనేది జరగదు.
ఓకే. ఇంకొకటి గురుగారు, గరికపాటి వాళ్ళు స్త్రీల విషయంలో చాలా కఠినంగా మాట్లాడుతుంటారు ఆయన. ఇట్లనే ఉండాలి, నువ్వు ఇట్లాంటి వస్త్రధారణ చేయాలి, అలా ఉండాలి, ఇలా చేస్తావేంటమ్మా, అలా చేస్తావు. ఈ ఆధునిక కాలంలో కూడా స్త్రీ మీద అన్ని ఆంక్షలు పెట్టడం అనేది, వాళ్ళ మాట తీరు, వాళ్ళ జడలు, వాళ్ళ వస్త్రధారణ అన్నింటినీ అవహేళన చేసేలాగా మాట్లాడుతుంటారు. కరెక్టేనా ఇది?
ఒకటి ఇక్కడ అవహేళన అనడం కన్నా పాశ్చాత్య దేశాల నుంచి మనం ఏవైతే తెచ్చుకుంటున్నామో, ఓకేనా, వాటిని మన శాస్త్రాల్లో కొన్ని చోట్ల ఖండించారు.
హ్మ్. హ్మ్.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ జుట్టు విరబూసుకొని వెళ్ళడం.
హ్మ్.
మన దాంట్లో జుట్టు ఎప్పుడు విరబూసుకుని ఉంటారంటే మొగుడు చచ్చిపోయినప్పుడు విరబూసుకుని ఉంటారు.
హ్మ్. అవును.
ముఖంలో బొట్టు లేకపోవడం, ఎప్పుడు అంటే మొగుడు చచ్చిపోయినప్పుడు ముఖంలో బొట్టు పెట్టుకోకపోవడం, ఓకేనా, అలంకారాలు ఏమీ లేకపోవడం, చిరిగిన బట్టలు, దరిద్రం ఉన్నప్పుడు మాత్రమే చిరిగిన బట్టలు వేసుకోవడం, ఇలాంటివన్నీ కూడా మన శాస్త్రాల్లో చెప్పుకుంటూ వచ్చారు.
ఆ! ఓకే.
అంటే చిరిగిన బట్టలు వేసుకుంటే నీకు కలి ప్రవేశిస్తాడు అని చెప్పి శాస్త్రం చెప్తుంది.
హ్మ్. అవును.
ఈరోజు చిరిగిన బట్టలే ఫ్యాషన్ అయిపోయింది.
అవునా? యెస్.
అలాగే ఇలాంటి అనేక విషయాల్లో అంటే ఈరోజు మనం ఫ్యాషన్ అని చెప్పేసి ఏదైతే మనం వెంటబడుతున్నామో అది ధర్మానికి విరుద్ధంగా ఉంటే అది తప్పే.
అవును.
ధర్మానికి విరుద్ధంగా లేకుండా మీరు ఏ పని చేసినా సరే అది సరైనదే.
హ్మ్.